అందుకే ఆయన ఆనాడు కేవలం ఓటు రూపంగా కాకుండా ఆనాడు మరి వాళ్ళలో కూడా ఈ సామాజిక, ఆర్థిక, రాజకీయ గుర్తింపు తీసుకోవాలని, వాళ్ళకు ఒక చైతన్యం రగిల్చాలని ఆనాడు తెలుగు మన దేశంలోని మొట్టమొదటిసారిగా ఈ యొక్క మైనార్టీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించడం జరిగింది. అలాగే ఎన్నో కార్యక్రమాలు, అలాగే ఈ ఏదైతే ఈ యొక్క దేవుళ్ళందులో నేను ఒక అర్చకుడిని అంటూ ఆనాడు మన తెలుగుదేశం పార్టీని స్థాపించి ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టిగడ్డ కూడా నేను తెలుగు వాడిని అని ధైర్యంగా చెప్పుకుని, సగర్వంగా చెప్పుకునే ధైర్యం, దమ్ము, సత్తువ, తెగ్గు తెగువ, అలాగే మన అహంకారానికి సానబెట్టి పదును పెట్టి బయటకు వచ్చి చెప్పించిన తెలుగుదేశం నందమూరి తారక రామారావు గారు. అలాగే ప్రతి తెలుగు బిడ్డ బొట్టు ఊడక ముందే, ఇంతకుముందు ఎంతో పునర్వైభవం చూసాం మనం. అందరికీ మరి ఒకసారి వాటిని అన్నింటినీ తలుచుకుని చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, లేకపోతే మనం ఇచ్చిన సంక్షేమ పథకాలు అయితేనేమి, వాటిలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని మనం ముందు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది మనకు ముఖ్యంగా అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, లేకపోతే సంక్షేమం కావాలా, లేకపోతే విధ్వంసం కావాలా, లేకపోతే సమర్థవంతమైన పాలన కావాలా, లేకపోతే రాక్షసుడు రాజ్యం.